మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు మంత్రి అయిన తరువాత తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. మరీ ముఖ్యంగా సిరిసిల్ల విషయం తీసుకుంటే సిరిసిల్లలో నక్కికి నక్కిగా ఇరవై ఎనిమిది మంది నేత కార్మికులు ఉపాధి కరువై ఆత్మహత్య చేసుకున్నారు. సిరిసిల్లలో ఆత్మహత్యలు వందకు వంద శాతం కాంగ్రెస్ ప్రభుత్వ విధానాల వల్లనే, కక్షపూరిత చర్యల వల్లనే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మీరు మంత్రి అయిన తర్వాత కక్ష కట్టి నేత పరిశ్రమను కుప్పకూలిస్తే ఉపాధి కరువై నేత కార్మికులు ఇరవై ఎనిమిది మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. మరి ఆత్మహత్య చేసుకున్న నేత కార్మికుల కుటుంబాలకు మీరు ప్రభుత్వ పరంగా నష్టపరిహారం ఇచ్చిండ్లా? మరో నేత కార్మికుడు చనిపోకుండా అక్కడ వ్యవస్థను ఏం చేసిండ్రు? ఇప్పుడు గత ప్రభుత్వం నాసి రకం ఇచ్చిందా, ఏదో రకం ఇచ్చింది, ఎన్నో లోపాలు ఉండొచ్చు, కానీ నేత కార్మికులకు పది నెలలు పని దొరికింది. మీరు వచ్చి బతుకమ్మ కాదు ఇందిరా మహిళ శక్తి చీర అన్నారు. తెలంగాణ సంస్కృతి అయిన బంగారములో బతుకమ్మ పేరు పెట్టుకొని ఇందిరా మహిళ శక్తి చీరలు అన్నారు. అవి కూడా తూతు మంత్ర తుమ్మకాయ మంత్రం. అంటే ఇందిరమ్మ పేరు పెట్టుకొని కూడా మోసం చేసింది మీరు. ఇప్పుడు వాళ్ళు అదే పని చేసుకొని వారి జీవితాంతం అదే పని చేసుకొని బతికేవాళ్ళు, ఇంకో పని వాళ్ళకి తెలియదు. ఏకఏకని మీరు రాగానే ప్రభుత్వం రాగానే నేత పరిశ్రమ మీద ఫటల్లో మనకు దెబ్బ కొడితే బక్కపలస జీవులు బతకలేక చచ్చిపోయేది. చచ్చిపోయిన తర్వాత కనీసం కనికరం కూడా చూపించలేదు మీరు, వారికి నష్టపరిహారం ఇవ్వలేదు, ఆ నేత పరిశ్రమ యథావిధిగా ప్రారంభించలేదు. ఇక రేపు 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 అనుకుంటే పదిహేను నెలలు గడిచిపోయాయి. ఇది అయిపోయింది. మొన్న సభలో చెప్పిండ్రు మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామన్నారు. ఆ మూడు వందల డెబ్బై ఒక్క కోటి చేనేతల సంక్షేమం కోసం ఏ విధంగా కేటాయిస్తారు? ముప్పై మూడు కోట్ల రుణమాఫీ అన్నారు. ఎందులోనే ఉంటాయి అవన్నీ? ఇప్పుడు గత ప్రభుత్వము నాసిరకం ఇచ్చింది, మేము నాణ్యమైన చీరలు ఇస్తాం అన్నప్పుడు దాదాపు ఆరు వందల ఏడు వందల బడ్జెట్ కేటాయించాలి చేనేతల కోసం, కేవలం చీరల కోసమే, మళ్ళా ట్రిప్టు వివిధ సంక్షేమాల కోసం కాదు. అంటే ఇది కూడా పెద్ద మోసమే. మంత్రి గారు గవర్ని కాదు, చనిపోయిన నేత కార్మికుల కుటుంబాలకు వెంటనే నష్టపరిహారం చెల్లించండి, యథావిధిగా నేత పరిశ్రమ ప్రారంభించండి. ఇది ఈ ఇయర్ అనేది చెప్తున్నా, దాని తర్వాత మళ్ళీ కలుద్దాం. చాలా ఉన్నాయి మంత్రి గారు, ఏ చేనేతల గురించి నాకెందుకు అనుకుంటే చెప్పండి. నేను చేనేతలకు జీతగాన్నా అంటే ఆ జీతగాంతో ఎట్లా పని చేయించాలో పద్మశాలి సమాజం చూసుకుంటుంది. మరి
ఇలా చేనేతల బతుకు చిత్రం అనేది చాలా దారుణంగా ఉన్నది. ఇలా ప్రపంచానికి బట్టనిచ్చే నేతన్న ఇలా బట్టలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇలా వాస్తవంగా ఇది ఇది కరెక్ట్ స్థితిలో ఉన్నాడు ఇలా చేనేత. ఈ చే- చేనేతల బతుకు చిత్రం ఎట్లుందిరా అంటే ఇట్లా ఉన్నది.
చేనేత ఎట్లా గిట్టే ఉండదు. ప్రపంచానికి బట్టనిచ్చే నేతను ఇలా బట్టలేని పరిస్థితిలో ఉన్నాడు. తెలంగాణ ప్రభుత్వం అబద్ధ ప్రకటన చేస్తూ చేనేతలు మోసం చేస్తుంది. ఇక్కడ తెలంగాణ పద్మశాలి యావత్ మేధావులు, యువకులు కలుద్రవాల్సిన సందర్భం వచ్చింది.
నేత నేసిన కత్తెర రాజ్యం వెళ్తుంటే ఆ కత్తెర నేసిన తన కాటికెళ్ళిపోతుండు. చేతిలో పోకు ఉడతాడే చూరుకు వేలాడుతున్నది. ఇప్పుడు అక్కడున్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ కూర్చోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సావు లేని పద్మశాలి సమాజం ఉండడానికి మనం కలిసికట్టుగా వెళ్దాం.